ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మన అందరం ఉండాలి. ఓకే, మరొకసారి చెప్పండి, అందరూ బాగుండాలి, అందులో మన అందరం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, సో మరొక టాపిక్ మనీ, ఇన్కమ్, డబ్బు, ఫైనాన్స్. ఓకేనండి. సో ఒక ఫ్యామిలీలో సరైన ఇన్కమ్ లేకపోతే, సరైన మనీ లేకపోతే ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందో మనందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. సో మన ఫ్యామిలీని నడిపించే మన ఫాదరు సరిగా ఇన్కమ్ తీసుకురాకపోతే, ఫ్యామిలీకి సపోర్టుగా లేకపోతే, మన ఆర్థిక అవసరాలు మన ఫాదర్ తీర్చకపోతే ఎంత సమస్య, ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తామో మనందరికీ తెలుసు. మన ఫ్యామిలీలో మన అన్నయ్య సరిగా సపోర్ట్ చేయకపోతే, సరిగా ఆయన చేసే జాబు ఇన్కమ్ ఇంటికి తీసుకురాకపోతే, అది సరిపోకపోతే ఎంత సఫర్ అవుతామో మనందరికీ తెలుసు. మన ఫ్యామిలీలో మన చిన్న తమ్ముడు వాడు జాబ్ చేస్తూ కూడా సరైన ఇన్కమ్ ఇంటికి తీసుకురాకపోతే ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందో నీకు నాకు మనందరికీ తెలుసు ఫ్రెండ్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. మన ఫ్యామిలీలో ఏది ఉన్నా లేకపోయినా మనీ మాత్రం చాలా ఇంపార్టెంట్. డబ్బు అనేది జీవితంలో 100కి 100%కి ఉండాల్సిందే, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాల్సిందే. కొంతమంది బ్యాంక్ బ్యాలెన్స్ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కానీ బ్యాంకులో జీరో. కొంతమందికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కానీ బ్యాంకులో హండ్రెడ్స్, మహా అయితే 1000. సో ఫ్రెండ్, నువ్వు సేవింగ్ అకౌంట్ తీసుకొని ఉంటావు, అది ఏ బ్యాంక్ అయినా కానీ. నీ ఫ్యామిలీలో సేవింగ్ అకౌంట్లో మినిమం 1,00,000 ఉండాలి, మినిమం 1 lakh ఉండాలి. తెలుసా నీకు? గుర్తుపెట్టుకో, నీ సేవింగ్ అకౌంట్లో మినిమం 1 lakh ఉంటేనే ఎటువంటి సమస్య వచ్చినా నువ్వు దాన్ని ఎదుర్కోగలవు, ఫేస్ చేయగలవు ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. సో కాబట్టి మనం తీసుకున్న సేవింగ్ అకౌంట్లో కనీసం మినిమం నెలకి ఎంతో కొంత దాచుకోవాలి, సేవ్ చేసుకోవాలి. అది మన చేత కాదు. కొంతమంది ఇంట్లో చిన్న చిన్నవి ఇవి కొనుక్కుంటారు, మనం డబ్బు సేవ్ చేసుకుంటాం కదా, చిన్న ముంతలు లాంటివి కొనుక్కుంటారు. సో దాంట్లో కూడా వేయటం చేత కాదు. అంటే తన ఫ్యామిలీ గురించి, తనకు రాబోయే సమస్య గురించి, కష్టం గురించి ఆలోచించడం. అప్పుడు చూసుకుందాం, అప్పుడు చేద్దాం, అప్పుడు చూద్దాం. ఫ్రెండ్ గుర్తుపెట్టుకో, చూద్దాము, చేద్దాము, అప్పుడు చూసుకుందాం అంటే ఖచ్చితంగా నువ్వు జీవితంలో ఓడిపోయినట్టే, ఓడిపోయినట్టే, నువ్వు గెలిచినట్టు కాదు.
సో నీకు సమస్య వచ్చినప్పుడు ఎవరినైనా ఎమర్జెన్సీగా నువ్వు అమౌంట్ అడిగితే ఎవడెవడు ఎవడెవడు వాడు ఉంచుకొని కూడా ఇవ్వడు, వాడి దగ్గర ఉన్నా కానీ ఇవ్వడు. ఎందుకంటే మళ్ళీ వీడు ఇస్తాడో లేదో, వీడికే సరిగ్గా ఇన్కమ్ లేదు. సో ఫ్రెండ్, సమాజంలో నువ్వు తక్కువ చేయబడ్డావు, అంటే ఇన్కంలో, ఓకేనా? సమాజంలో వాడి దృష్టిలో ఏ వీడు ఇచ్చినా కానీ డబ్బులు ఇవ్వడురా, వీడికి ఎందుకు ఇవ్వాలనుకుంటాడు వాడి దగ్గర ఉన్నా కానీ. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, డబ్బు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నీకు రోషం లేదా, నీకు పౌరుషం లేదా, నీ ఫ్యామిలీని నువ్వు సపోర్ట్ చేయాల్సిన బాధ్యత నీకు లేదా? ఫ్రెండ్ గుర్తుపెట్టుకో, నీ ఫ్యామిలీ ఎటువంటి పరిస్థితిలో ఇబ్బంది పడకూడదు అన్నది ఆ ఫ్యామిలీలో తండ్రికి ఎంత ఇంపార్టెంటో, తమ్ముడికి ఎంత ఇంపార్టెంటో, అన్నకి ఎంత ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి రెస్పాన్సిబిలిటీ ఉంది నీ ఫ్యామిలీ గురించి గుర్తుపెట్టుకో. నీ పర్సనల్ లైఫ్ నువ్వు ఎలా అయినా జీవించు, కానీ నీ ఫ్యామిలీ విషయంలో 100% నువ్వు సపోర్ట్ చేయాల్సిందే ఫ్రెండ్, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరికి మనీ అవసరం కాబట్టి మనీ సంపాదించడానికి నా దగ్గర మంచి ఫార్ములా ఉంది, మంచి ఫార్ములా ఉంది. దయచేసి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వీడియో చూసేవాళ్ళు, నా డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి, కాల్ చేయండి. ఎందుకంటే అందరూ బాగుండాలి. మన కాన్సెప్టు, మన యూట్యూబ్ ఛానల్ నేమే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎటువంటి ప్రజలకి అందరికీ అవసరమైనది అది ఏది వచ్చినా కానీ ఖచ్చితంగా మీకు యూట్యూబ్ ఛానల్లో పెడతాను. ఎందుకంటే మీరు బాగుండాలి ఫస్ట్. మీరు బాగుంటే మీ పక్కవాడు కూడా బాగుంటాడు. ఫ్రెండ్ గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నా స్వార్థం అనుకోకుండా మనందరం బాగుండాలనే ఒక మంచి థింక్ చేసామనుకో, నీ బ్రెయిన్ కూడా చాలా ఫ్రీగా రిలాక్స్గా ఉంటావు, రిలాక్స్గా ఉంటావు నువ్వు ఏ పని చేసినా. ఫ్రెండ్, ఇంకొక విషయం ఏంటంటే, నువ్వు ఏ పని చేసుకుంటున్నా కానీ, ఏ జాబ్ చేసుకుంటున్నా కానీ, నేను చెప్పే ఈ ఫార్ములా నువ్వు పాటించినట్లయితే ఖచ్చితంగా ఖచ్చితంగా పర్ మంత్ 40,000 to 50,000 మీ వరకు మీరు చేసుకుంటూ ఇంటి దగ్గరే ఉండి మీ పనులు చేసుకుంటూ ఎర్న్ చేసుకోవచ్చు. సో ఆ ఫార్ములా సీక్రెట్ కావాలంటే మీరు కాల్ చేయండి, తెలుసుకోండి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.